హలో అండి, ఎంతో టేస్ట్ అయిన కరకరలాడే మనుబులు బియ్యం పిండితో టేస్ట్ అయితే అద్దరిపోయినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. అవి ఎలా చేశానో మీకు కూడా చూపిస్తాను, వీడియోలోకి అయితే వచ్చేయండి. నేనైతే 1.5 కేజీ బియ్యం పిండి అయితే తీసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి ఒక చిన్న కప్పు నిండా శనగపప్పులు తీసుకొని మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. అదే గ్లాస్తో ఇంకొక 2.5 గ్లాసు పుట్నాల పప్పు తీసుకున్నాను అనమాట. పుట్నాల పప్పు అయితే యాంచలేదు. అన్నీ వేసేసి మంచిగా మెత్తగా మిక్సీలో మనకు వీలైనంత మెత్తగా పొడి కొట్టుకోవాలన్నమాట. మంచిగా పొడి కొడితేనే చాలా టేస్ట్ ఉంటాయి. జల్లు పట్టుకున్నా కూడా ఇంకా బాగుంటుంది. ఎందుకంటే జల్లు పట్టలేదు నేను, మెత్తగా వీలైనంత మెత్తగా కొట్టి పోసాను అనమాట. ఒకసారి బట్టి రెండు మాటలుగా ఇలా మంచిగా పప్పులన్నీ కొట్టి బియ్యపిండిలో కలపోసుకొని వాము వచ్చేసి మంచిగా చేతిలో వేసుకొని మంచిగా నలిపి ఒక 2 స్పూన్లు వాము అయితే వేసాను. జీలకర్ర అయితే ఈ పుట్నాల పప్పులో వేసి కొట్టాను. ఎందుకంటే జీలకర్ర అయితే మెదగదు కాబట్టి, కొంచెం పొడుగ్గా ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం కారాలు పిండుకునేటప్పుడు మనము కారాలు పిండుకునేటప్పుడు మధ్యలో అడ్డపడతా ఉంటాయి. అందుకనేసి మంచిగా అట్లు వేసి పొడి కొట్టేసాను. ఆ తర్వాత ఒక నల్ల నువ్వులు పిరుకుడు, తెల్ల నువ్వులు ఒక 2-3 స్పూన్లు అన్నీ కలిపి వేసాను అనమాట. 2 స్పూన్లు కారము, మనకు సరిపోయినంత సాల్టు అన్నీ వేసుకొని గోరువెచ్చని వాటర్తో మంచిగా బియ్య పిండి అయితే కలిపాను అనమాట. మనం పూరీ పిండి ఎలా పిసుక్కుంటామో అలా మంచిగా మెత్తగా పిసుక్కోవాలి. మంచిగా మెత్తగా పిసుక్కొని ఒక 10-10 నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత చేసుకుంటే మంచిగా నానిపోతుంది అనమాట పిండి. అయితే వాటర్ అయితే గోరువెచ్చగా వాటర్ అయితే వేసాను, ఏమీ లేదు. ఎందుకంటే చల్ల వాటర్ పోస్తే పిండి అంత మెతుకు రాదనమాట. గోరువెచ్చని వాటర్ పోస్తే మంచిగా మెత్తగా వస్తుంది పిండి. చూసారు కదా, ఇలా మాదిరి పిసుక్కోవాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టు పిసుక్కోండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనకి ఎడల్పాటు బాణట్లు తీసుకొని సరిపోయినంత ఆయిల్ తీసుకొని పోసుకొని మంచిగా కాంచుకోవాలి. అలాగే ఒక గిన్నెతో వాటర్ తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ కారా సుట్లయితే మా అమ్మ అయితే ఇంటికాంచి ఎత్తుకొచ్చిందనమాట మొన్న వచ్చినప్పుడు. ఈ 4-5 రకాలు ఉంటాయి, మనకి ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. నేనైతే ఈ నక్షత్రాలు ఉండేది తీసుకున్నాను. ఇలా ఒకటే పెట్టేసుకొని ఇలా తిప్పేసుకొని మనం పిండి ఎక్కువ గట్టిగా ఉన్నా కూడా కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటూ చేసుకోవడమే. ఇలా సరిపోయినంత పెట్టుకొని ఇది పెట్టి ఒత్తడమే అనమాట. మనకు చుట్లు కావాలంటే చుట్లు ఒత్తుకోవచ్చు, లేదంటే అంతా ఒకటిగైనా చుట్టుకోవచ్చు. చాలా ఎట్టైనా అది మన ఇష్టము. ఇలాగే నూనె కాలిందా లేదని ఒక్కరొంత పిండి వేస్తే కాలిపోతుంది అనమాట. చూశారు కదా, ఈ మాదిరి పిండుకోవాలి. కానీ నేను కారాలు చేసేటప్పుడు మనకి ఎవరన్నా వీడియో తీసేవాళ్ళు ఉంటేనా నేను పిండేది కూడా చూపించేదాన్ని. కానీ నాకు ఎవరు లేరనమాట, నేనే పిండుకోవాలా, నేనే తీయాల వీడియో. అందుకనేసి నేను పిండేది చూపించలేకపోయినాను. ఓన్లీ కాలేది దాంట్లో ఉన్నదే చూపించాను అనమాట.
చాలా బాగా కరకరలాడుతూ తింటా ఉంటే ఇంకా తిందాం అనిపించేలా వచ్చాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి పుట్నాల పప్పులతో. చాలా బాగుంటాయి కారాలు. పిల్లకాయలు అయితే చాలా మంచిగా తింటారు. ఎవరైనా తినచ్చు, పిల్లకాయలు కానీ పెద్దలు కానీ ఎవరైనా మంచిగా కరుం కరుం అంటూ చాలా గట్టిగా లేకుండా మంచిగా బాగా వచ్చినాయి. చాలా బాగా వచ్చినాయి అనమాట. చూసారు కదా, ఇలా అన్నీ ఇలాగే పిండుకొని చేసుకోవాలి. ఇప్పుడేమంటే నేను పక్కన పెట్టి మీకు పిండే చూపిద్దామని ఇలా చేశాను. చూసారు కదా, నేనైతే అంతా ఒకటిగానే పిండాను అనమాట. ఎందుకంటే చిన్న చిన్నవి పిండినా మనం నలుపుకునే తినాలి, పెద్దగా పిండినా <laughs> నలుపుకునే తినాలి, ఎందుకు అనేసి ఇలాగే పిండాను అనమాట. అయితే చాలా బాగా వచ్చినాయి. చూసారు కదా, ఇలా మనము ఇంకొక మాట, మనము పిండినప్పుడు నూనె బుసబుస పొంగుతుంది, అది కాగినప్పుడు చల్లారిపోతుంది అనమాట. అప్పుడు మనకు అర్థమైపోతుంది, ఓహో కాలినాయని మనకు ఐడియా ఉంటుంది అనమాట. చూసారు కదా, ఇలా కాల్చుకొని ఇలా చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉన్నాయి, కరం కరం అంటూ చాలా బాగున్నాయి అన్నమాట. ఓకే బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చింటే లైక్ చేయండి.